ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత chandrababu పరువు ఒక్క చిరువానకు కొట్టుకుపోయింది. అంతర్జాతీయ స్థాయి రాజధాని ఆవకాయ బద్ద అని ఊహించిన బాబుగారి మాటలు బట్టి ఆర్భాటాలేవనని velagapudi assembly చిల్లులు బయటపట్టాయి. రాజధాని నిర్మాణంలో chandrababu చిత్తశుద్ధిని రాష్ట్ర ప్రజలు కళ్లకు కట్టాయి. చిన్నపాటి వర్షానికే సచివాలయం, అసెంబ్లీ ప్రాంగణాలు సరస్సులను తలపించాయి. ఎటు చూసినా నల్లమట్టి బురద కాలువలు తప్ప నడిచి ఒక్క అడుగు కూడా వేయలేని దురవస్థ. ఆ పరిసరాలు చూసిన వారికి అసలు ఇక్కడైనా రాజధాని కడుతున్నదనే సందేహం రాకమానదు. ఓటుకు నోటు కేసులు ఇరుక్కొని హుటాహుటిన అమరావతి వచ్చిన బాబు అంతర్జాతీయ రాజధాని నిర్మించడానికి ఇన్ని రోజులు ఊదరగొట్టాడు. దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతో తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ భవనాలంటూ కళ్యాణ మండపాల లాంటి బిల్డింగులు రెండు కట్టారు. అది కూడా తనకు బాగా కావాల్సిన హైదరాబాద్లోని టీడీపీ ప్రధాన కార్యాలయం ఎన్టీఆర్ భవన్, తన సొంత ఇంద్రభవనం నిర్మించిన ఎల్ అండ్ టీ సంస్థకు నిర్మాణ కాంట్రాక్టు అప్పగించారు. కాంట్రాక్టు దశలోనే అక్రమాలు జరిగాయని, కమిషన్ల కోసం కాంట్రాక్టు నిబంధనలు కూడా మార్చారని ఆనాడు ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. ప్రతిపక్షాలు అభివృద్ధి నిరోధకులు అనే పడికట్టుపాట పచ్చమీడియా వత్తాసుతో బాబువారి నోరు మూయించాడు. కానీ ఇప్పుడు ఒక్క చిరువాన బాబుగారి బండారాన్ని బయటపెట్టింది. కొద్దిపాటి వర్షానికి అసెంబ్లీ మేడ చిల్లుల గుడిసెలాగా లొటలొట కారిపోయింది. బకెట్ల కొద్దీ బాబుగారి పరువును అసెంబ్లీ సిబ్బంది ఎదుట ఎత్తిపోశారు. ప్రతి చిన్న కార్యక్రమానికి ఆకాశమెత్తు ప్రచారం చేసుకున్న chandrababu ఇప్పుడు జరిగిన అవమానానికి నీరుగారిపోయాడు. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలంటూ అయిన దానికి కాని దానికి హంగ ఆర్భాటాలు చేసే బాబు అందులో ఒక్క శాతం చిత్తశుద్ధిని నిర్మాణ ప్రమాణాలలో పాటించి ఉంటే ఇప్పుడు ఈ తలవంపులు తెచ్చుకునే పరిస్థితి వచ్చేది కాదంటున్నారు.